నమస్తే అండి. Day five Shri Mahalakshmidevi. Lakshmidevi గురించి ఇంట్రొడక్షన్ అసలు అవసరమే లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే మనం సృష్టిలో దేని వల్ల పోషింపబడుతున్నామో, దేని వల్ల గుర్తింపబడుతున్నామో ఆ శక్తికే లక్ష్మి అని పేరు. ఆ తల్లి ఉన్నంత వరకే మనకి ఉనికి ఉంది. Lakshmidevi గురించి అందరికీ తెలిసిందే. తల్లి వైభవాన్ని, తత్వాన్ని ఒక ముఖ్యమైన స్తోత్రానికి అర్థం చెప్పుకుంటూ తెలుసుకుందాం. ఇది ఇంద్రుడు పాలసముద్రం నుంచి వచ్చిన Lakshmidevi ని చూసి చేసిన స్తోత్రం. తల్లి ఈ స్తోత్రం చదివే వారిని నేను ఎప్పుడూ విడిచిపెట్టను అని ఇంద్రుడికి మాట ఇచ్చిన స్తోత్రం ఇదే. స్తోత్రం అర్థం తెలుసుకునే ముందు మనకి ఈ స్తోత్రాన్ని ఇచ్చిన గురువులను ఒక్కసారి నమస్కరించుకుందాం. పరాశర మహర్షి తపశ్శక్తితో విని మైత్రేయుడికి చెప్పాడు. పరాశరుడు వ్యాస మహర్షి తండ్రి. తండ్రి నుంచి తెలుసుకుని మనకి అందించాడు వ్యాసుడు. మనకి ఈ స్తోత్రం అందించిన గురువులు వ్యాసుడికి, పరాశర మహర్షికి నమస్కరించుకుని ఇప్పుడు స్తోత్రార్థం తెలుసుకుందాం. ఈ స్తోత్రం విష్ణు పురాణంలో ఉంది. నమామి సర్వలోకానాం జననీం అబ్ధి సంభవాం శ్రియం ఉన్నిత్ర పద్మాక్షీం విష్ణు వక్షస్థల స్థితాం. నమామి అంటే నమస్కారం. ఇంద్రుడు ఈ శ్లోకాన్ని నమస్కారంతో ఎందుకు మొదలుపెట్టాడో మనం తెలుసుకోవాలి. ఎంత స్తోత్రం చేసినా నమస్కారంతో దేవత వశ్యమవుతుంది. దేవతని ఆవాహనం చేయడానికి అవసరమైన శక్తి ఐదు శబ్దాలకుంది. అవి ఓంకారం, స్వాహాకారం, స్వధాకారం, వషట్కారం, నమస్కారం. ఈ ఐదు దేవతా శక్తిని క్రిందకి తీసుకువచ్చే శబ్దాలు. ఓం అంటే ప్రణవం, స్వాహ అంటే దేవతలు వస్తారు, స్వధ అంటే పితృదేవతలు వస్తారు, వషట్ అని యజ్ఞంలో అంటారు, అప్పుడు దేవతలు వస్తారు. ఈ నాలుగు శబ్దాలు అనడానికి కొన్ని సందర్భాలు ఉన్నాయి. ఏ సందర్భంలోనైనా ఎప్పుడైనా అనగలిగే శబ్దం నమః. ఈ నాలుగిటిలో ఉన్న శక్తి ఒక్క నమః శబ్దంలో ఉంది. ఇది వేదం నుంచి వచ్చినదే అయినా అందరూ అనొచ్చు. మిగతా వాటికి కొన్ని నియమాలు పాటించాలి. బట్ నమఃకి ఏ నియమం లేదు. శక్తి మాత్రం ఈ శబ్దాలకి సమానమే. ఈ నమస్కారంతో దేవతలు లొంగిపోతారు. దేవతలు ప్రీతి చెందడానికి నన్ను నేను నీకు అర్పించుకుంటున్నా అని చెప్పే నమః శబ్దానికి మించిన శబ్దం లేదు. అందుకే దేవతల రాజైన ఇంద్రుడు కూడా తల్లిని స్తుతించడానికి నమామి శబ్దంతో మొదలుపెట్టాడు శ్లోకాన్ని. నమామి ఎవరికి?
సర్వలోకానాం జననీం, సమస్త లోకాలకు తల్లి. ఎక్కడ నుండి వచ్చింది? అబ్ధి సంభవాం, సముద్రం నుండి వచ్చింది. శ్రియమున్నిద్ర పద్మాక్షీం విష్ణు వక్షస్థల స్థితాం. ఎవరావిడ? శ్రియం నారాయణుడిని ఆశ్రయించుకున్న శక్తి. అంతేకాదు మనకి ఆశ్రయమైన శక్తి. శ్రియమన్న పదానికి అర్థం ఇది. ఎలా ఉందావిడ? ఉన్నిద్ర పద్మాక్షి, వికసించిన పద్మము లాంటి కన్నులతో ఉంది. ఎక్కడ ఉంటుంది? విష్ణు వక్షస్థల స్థితాం, విష్ణుమూర్తి హృదయంలో ఉంటుంది. పద్మాలయాం పద్మకరాం పద్మపత్ర నిభీక్షణాం వందే పద్మముఖీం దేవీం పద్మనాభ ప్రియామహం. పద్మం అంటే ప్రపంచం, నాభి అంటే కేంద్రం, పద్మనాభం అంటే ప్రపంచానికి కేంద్రమైనటువంటి వాడు పద్మనాభుడు. పద్మముఖీం అంటే పద్మము వంటి ముఖం కలది. వందే అంటే నమస్కారం. వందే పద్మముఖీం దేవీం పద్మనాభ ప్రియామహం అంటే పద్మనాభుడైన విష్ణువుకి ప్రియమైన దేవికి నేను నమస్కరిస్తున్నాను. పద్మకరాం అంటే చేతిలో పద్మం కలది అని. పద్మపత్ర నిభీక్షణం అంటే పద్మం వంటి కన్నులు కలది అని. పద్మాలయం అంటే పద్మంలో నివసించేది. ప్రపంచానికి కేంద్రమైనటువంటి వాడైన పద్మనాభుడి ప్రియమైన దేవికి నేను నమస్కరిస్తున్నాను. ఇది సెకండ్ శ్లోకం అర్థం. త్వం సిద్ధిః త్వం సుధా స్వాహ స్వధా త్వం లోకపావని సంధ్యా రాత్రిః ప్రభా భూతిర్మేధా శ్రద్ధ సరస్వతి. త్వం అంటే నీవు అని అర్థం. అమ్మా, నీవు సిద్ధివి, స్వాహాదేవివి, నీవు సుధవు, సుధ అంటే అమృతం, నీవు లోకపావనివి, లోకానంతటినీ పావనం చేసే శక్తివి. నువ్వే సంధ్య అంటే ఆఫ్టర్నూన్, రాత్రి అంటే నైట్, ప్రభ అంటే మార్నింగ్. నీవే సంధ్య, రాత్రి, ప్రభాగా మూడుగా ఉంటావు. భూతిహి అంటే ఐశ్వర్యం, మేధ అంటే తెలివి, క్లెవర్నెస్, శ్రద్ధ అంటే ఆసక్తి, అటెన్షన్ అని చెప్పుకోవచ్చు. సరస్వతి అంటే నాలెడ్జ్. సంధ్య, రాత్రి, ప్రభ, భూతిర్మేధ, శ్రద్ధ, సరస్వతి అన్నీ నీవే తల్లి. యజ్ఞ విద్య మహావిద్య గుహ్య విద్యా చ శోభనే ఆత్మవిద్యా చ దేవి త్వం విముక్తి ఫలదాయిని. త్వం అంటే నీవు, శోభ అంటే ప్రకాశం. తల్లి, నీవు యజ్ఞ విద్యవు, మహావిద్యవు, గుహ్య విద్యవు. ఈ మూడు విద్యలే ఎందుకు మెన్షన్ చేశారంటే, ఒకసారి మీరు గమనిస్తే ఈ మూడు వేదంలో చెప్పబడిన విద్యలు. యజ్ఞ విద్య అంటే యజ్ఞమునకు సంబంధించినటువంటి కర్మ భాగం.
వేదంలో ఉండే కర్మకాండ అంతా యజ్ఞ విద్య. ఉపాసనా భాగం అంటే మంత్రభాగాన్ని మహావిద్య అంటారు. వేదాంత జ్ఞానాన్ని గుహ్య విద్య అంటారు. గుహ్యము అంటే రహస్యం, అంటే బయటకు కనపడని ఆత్మ గురించి చెప్తుంది కనుక గుహ్య విద్య. ఈ మూడు విద్యలు ఎందుకంటే ఆత్మ విద్య కోసం. ఈ నాలుగు విద్యలలో ప్రకాశిస్తున్న దేవి వేదస్వరూపిణి అమ్మవారు. ఈ విద్యల ద్వారా మనకి మోక్షం ఇవ్వగలదు కాబట్టి విముక్తి ఫలదాయిని అన్నాం. అన్వీక్షికి త్రయీ వార్తా దండనీతిస్త్వమేవ చ సౌమ్య అసౌమ్యై జగద్రూపై స్త్వయే తద్దేవి పూరితం. అన్వీక్షికి, త్రయీ, వార్తా, దండనీతి ఈ నాలుగు రాజనీతి శాస్త్రంకి సంబంధించిన విద్యలు. ఇక్కడ ఎందుకు చెప్పారంటే మరి ఆవిడ రాజ్యలక్ష్మి కదా, ఈ విద్యలన్నీ నీవే. వెన్నెల్లో ఉండే సౌమ్య రూపం, సూర్యుడిలో ఉండే ప్రచండ రూపం నీవే. ఈ జగత్తు మొత్తం నీ రూపమే. అందుకే సౌమ్య అసౌమ్యై జగద్రూపై స్త్వయే తద్దేవి పూరితం అని అన్నాడు ఇంద్రుడు. తర్వాతది సిక్స్త్ శ్లోకం. కాత్వా నాత్వా మృతే దేవి సర్వయజ్ఞమయం వపుః అధ్యాస్తే దేవదేవస్య యోగచింత్యం గదాపృతః. యోగచింత్యం గదాపృతః అంటే యోగులు మాత్రమే చింతన చేసేటటువంటి పరమాత్మ. కాత్వా నాత్వా మృతే దేవి సర్వయజ్ఞమయం వపుః అంటే యజ్ఞ శరీరుడైన విష్ణువు యొక్క వక్షస్థలంలో చేరావు అంటే నీకు తప్ప ఎవరికి సాధ్యం? విష్ణువు అంటే యజ్ఞస్వరూపుడు, యజ్ఞం వల్ల వచ్చే సంపద Lakshmidevi అని ఈ శ్లోకం అర్థం. స్తోత్రం మొదలుపెట్టిన దగ్గర నుంచి దేవి దేవి అని చెప్పుకుంటున్నాం కదా, అసలు ఈ దేవి శబ్దానికి అర్థమేంటో కూడా ఒకసారి తెలుసుకుందాం. అమ్మవారు ఏ రూపంలో వచ్చినా పేరు మారింది కానీ చివర దేవి శబ్దం మారలేదు. దేవి అంటే లీలా స్వరూపిణి అని ఒక అర్థం. జగత్తుని లీలగా అవలీలగా నడిపే శక్తియే దేవి. లీల అంటే మాయ, అవలీల అంటే ఈజీ అన్నమాట. దేవి అంటే స్వయం ప్రకాశ స్వరూపిణి అని. త్వయా దేవి పరిత్యక్తం సకలం భువనత్రయం వినష్టప్రాయమభవత్ జయేదానీం సమేధితం. త్వయా దేవి పరిత్యక్తం, తల్లి నీవు లేకపోతే, పరిత్యక్తం అంటే వదిలేస్తే అని. సకలం సమస్తమైన మొత్తం, భువనత్రయం మూడు లోకాలు, వినష్టప్రాయమభవత్, నాశనమైపోతాయి. తల్లి, నీవు వదిలేస్తే లోకం చచ్చిన దానితో సమానం అని ఈ శ్లోకం అర్థం. దారాహ పుత్రాహ ధనకారం సుహృత్ ధాన్యధనాధికం భవత్యేతన్ మహాభాగే నిత్యం త్వదీక్షణాన్ రుణాం. అంటే నీ కడకంటి చూపు తగిలిన వ్యక్తికి మంచి జీవిత భాగస్వామి. దారాహ అంటే భార్య అని, పుత్రాహ అంటే సంతానమని, ధాన్య ధనాధికం, ధాన్యం అంటే బియ్యము, గ్రెయిన్స్ అన్నమాట. అధికం అంటే ఎక్కువగా, భవత్యేతన్ మహాభాగే నిత్యం త్వద్వీక్షణాన్ రుణాం. తల్లి, నీ కడకంటి చూపు తగిలిన వ్యక్తికి మంచి భార్య, సంతానము, ఇల్లు, స్నేహితులు, ధనము, ధాన్యము అన్నీ కూడా అధికంగా లభిస్తాయి అని ఈ శ్లోకం అర్థం. శరీరారోగ్యమైశ్వర్యం అరిపక్షక్షయ సుఖం దేవి త్వదృష్టి దృష్టానాం పురుషాణాం న దుర్లభం. అంటే అరిపక్షక్షయ అంటే అంతులేని తరగని సంతోషం. ఒక మనిషికి ఏం కావాలి చెప్పండి? ఆరోగ్యం, అపకీర్తి లేకుండా ఉండటం, లోటు లేని ఐశ్వర్యం, శత్రుబాధ లేకుండా ఉండటం, అంతే కదా. నీ చూపులు ఎవరిపై పడతాయో వారికి ఇవన్నీ ఉంటాయి అని అర్థం అన్నమాట. త్వం మాతా సర్వలోకానాం దేవదేవో హరిః పితా త్వయేతద్ విష్ణునా చ అంబా జగద్వాప్తం చరాచరం. అంటే తల్లి, నీవు అమ్మవు, దేవతలకే దేవుడైన తండ్రి విష్ణుమూర్తి ఈ సమస్త లోకాలకి తల్లిదండ్రులు. చరాచరం అంటే కదిలేవి, కదలనివి. సృష్టిలో కదిలేవి, కదలనివి అన్నిటికీ కూడా మీరే తల్లిదండ్రులు. మానః కోసం తథా గోష్టం మా గృహం మా పరిచ్ఛదం మా శరీరం కళత్రం చ త్యజేధాహ సర్వపావని. సాంస్క్రిట్లో మా అనే శబ్దానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి వద్దు అని, రెండు లక్ష్మి అని. అమ్మ, మా కోశాగారాన్ని అంటే బ్యాంక్ అకౌంట్స్ని, మా గోశాలని, మా గృహాన్ని, నా భార్యను విడిచిపెట్టకు అని Lakshmidevi ని కోరుకుంటున్నాడు ఇంద్రుడు ఈ శ్లోకంలో. మా పుత్రాన్ మా సుహృద్వర్గాన్ మా పశూన్ మా విభూషణం త్యజేధ మమ దేవస్య విష్ణోర్వక్షస్థలాశ్రయే. మా పిల్లలను, స్నేహితులను, పశువులను, అలంకరణలను విడిచిపెట్టకు. ఎలా విడిచిపెట్టద్దంటే విష్ణువుని ఎలా విడిచిపెట్టకుండా ఉంటావో అలా విడిచిపెట్టకుండా నిత్యం మాతో ఉండు అని అడుగుతున్నాడు ఇంద్రుడు. సత్వైన శౌచ సత్యాభ్యాం తథా శీలాదిభిర్గుణైః త్యజంతి తే నరాః సద్యః సంత్యక్తా ఏ త్వయా అమలే. సత్వేన అంటే సత్వగుణం ఉన్నవాడు అని. అంటే అమ్మవారు చిరాకు కోపం ఉన్నవారి దగ్గర ఎప్పుడు Lakshmidevi ఉండదు. శౌచం అంటే శుచి అంటే సదాచారం. సత్యభ్యాం అంటే సత్యం. శీలాది బిర్గుణైః అంటే మంచి గుణం. త్యజంతి తే నరాః సద్యః సంత్యక్తా ఏ త్వయా అమలే. సద్యః అంటే వెంటనే, ఇవి లేని వ్యక్తిని అమ్మవారు వెంటనే వదిలేస్తారు అని ఈ శ్లోకం యొక్క అర్థం. త్వయా అవలోకితాః సద్యః శీలాద్యైర్ అఖిలైర్గుణైః ధనైశ్వర్యైశ్చ యుజ్యంతే పురుషా నిర్గుణా అపి. మనిషిగా పుట్టిన తరువాత ఎంతో కొంతైనా తప్పు చేయకుండా ఎలా ఉంటాము? పైన చెప్పినవన్నీ మిస్ అవ్వచ్చు. అందుకే ఇలా అన్నాడు ఇంద్రుడు, నీవు ఎవరిని చూస్తావో అతనికి మంచి గుణములు లేకపోయినా నీ చూపు పడినంతనే మంచి గుణములు అలవాటు అవుతాయి, సిరి సంపదలు లభిస్తాయి అని ఈ శ్లోకం అర్థం. సశ్లాఘ్యః సగుణి ధన్యః సకులీనః సబుద్ధిమాన్ సశూరః సచ విక్రాంతో యం త్వం దేవీ నిరీక్షసే. సశూరః అంటే పరాక్రమవంతుడు, సబుద్ధిమాన్ అంటే తెలివైనవాడు, సకులీనః ఏ కులంలో పుట్టినా కూడా నీ చూపు పడితే ఉత్తమ కులానికి చెందినవాడవుతాడు, సగుని మంచి గుణము కలవాడవుతాడు అని ఇంద్రుడు ఈ శ్లోకంలో చెప్తున్నాడు. సత్యో వైగుణ్యమాయాంతి శీలాద్యాః సకల గుణాః పరాన్ముఖి జగద్ధాత్రి యస్యత్వం విష్ణువల్లభే. విష్ణువల్లభే అంటే విష్ణువుకి ప్రియమైన దాన అని, అంటే Lakshmidevi. పరాన్ముఖి అంటే విముఖురాలు అవ్వడం. నువ్వు పరాన్ముఖురాలివైతే వాడు దేనికి పనికిరాని వాడు అవుతున్నాడు తల్లి అని ఈ శ్లోకంలో చెప్తున్నాడు ఇంద్రుడు. ఎన్ని సుగుణాలున్నా అమ్మ నీ చూపు వాని మీద లేకపోతే ఆ గుణాలు రాణించవు అని చెప్తున్నాడు ఈ శ్లోకంలో. నతే వర్ణయితుం శక్త గుణాన్ జిహ్వాపి వేదసః ప్రసీద దేవి పద్మాక్షి మా అస్మాంస్త్యాక్షిః కదాచన. అపి అంటే కూడా అని, వేదసహ అంటే బ్రహ్మదేవుడు, పద్మాక్షి అంటే పద్మము వంటి కన్నులు కలది అని. నతే వర్ణయింతుం అంటే బ్రహ్మ కూడా నిన్ను వర్ణించలేడు తల్లి, నా మీద దయ చూపించు, నన్ను ఎప్పుడూ వదిలి వెళ్ళకు అని చెప్పి అంటున్నాడు ఈ శ్లోకంలో. బ్రహ్మదేవుడు కూడా వర్ణించలేడు అని ఎందుకు చెప్పాడంటే, వర్ణించే జ్ఞానం పేరు వేదం. ఆ వేదం నాలుగు ముఖాల్లో పెట్టుకున్న బ్రహ్మ కూడా నిన్ను వర్ణించలేడు. అలాంటి నీవు నా మీద దయ ఉంచి నన్ను ఎప్పుడూ వదిలి వెళ్ళకు అని అంటున్నాడు ఇంద్రుడు ఈ శ్లోకంలో. ప్రసీద దేవి పద్మాక్షి మా అస్మాంస్త్యాక్షే కదాచన. ప్రసీద అనేది అమ్మవారి కమలాత్మిక మంత్రంలో ప్రసీద అనేది అమ్మవారి కమలాత్మిక మంత్రంలో చివరి పదం. ప్రసీద అంటే అనుగ్రహించు అని. మమ్మల్ని ఎప్పుడూ విడిచిపెట్టకుండా అనుగ్రహించు అని నమస్కరించుకుంటున్నాడు ఇంద్రుడు Lakshmidevi ని. ఈ స్తోత్రం విన్న Lakshmidevi ఇలా అంది. పరితుష్టాస్మి దేవేశ స్తోత్రే నానేన తే హరే వరం వృణీష్వ యస్త్విష్టో వరద అహం తవాగత. ఓ దేవేంద్ర, నువ్వు చేసిన ఈ స్తోత్రం నాకు ఎంతగానో నచ్చింది. ఏ వరం కావాలో చెప్పమని అడిగింది Lakshmidevi. వరద యది మే దేవి వరార్హో యది వ్యాప్యహం త్రైలోక్యం న త్వయా త్యాజ్యమేష మే అస్తు వరః పరః. స్తోత్రేణ యస్తతైతేన త్వాం స్తోష్యత్యబ్ది సంభవే స త్వయా న పరిత్యాజ్యో ద్వితీయోస్తు వరో మమ. అంటే తల్లి, ఈ స్తోత్రం నచ్చిందంటున్నావు కదా, అయితే నాకు రెండు వరాలు ఇవ్వు. ఒకటి, ముల్లోకాలను ఎప్పుడూ విడిచిపెట్టకు. రెండవది, ఈ స్తోత్రం ఎవరు చేసినా వారికి ఏ లోటు లేకుండా ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవ్వు తల్లి. ఇది నా రెండో కోరిక అని అంటున్నాడు ఇంద్రుడు Lakshmidevi తో. త్రైలోక్యం త్రిదశ శ్రేష్ఠ న సంత్యక్ష్యామి వాసవ దత్తో వరో మయా యస్తే స్తోత్రారాధన తుష్టయా యశ్చ సాయం తథా ప్రాతః స్తోత్రేనానేన మానవః మాం స్తోష్యతి న తస్యాహం భవిష్యామి పరాన్ముఖి. నీ స్తోత్రం నాకు నిజంగానే చాలా నచ్చింది. ఈ స్తోత్రాన్ని ఏ మానవుడు ప్రాతకాలంలో అంటే ఎర్లీ మార్నింగ్ మరియు సాయంత్రం చదువుతాడో అతని పట్ల నేను విముఖురాలిని కాను. నిన్ను అనుగ్రహించినట్టే అనుగ్రహిస్తాను. వారి ఇంట నేను కొలువుంటాను, వారిని అనుగ్రహిస్తాను అని అమ్మవారు ఇంద్రుడికి మాట ఇచ్చింది. ఈ స్తోత్రాన్ని ప్రాతకాలంలో సాయంత్రం పూట తప్పకుండా చదువుకోండి. Lakshmidevi మిమ్మల్ని ఎప్పటికీ విడిచి వెళ్ళదు. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you so much.